మిత్రమా, ఎంతసేపు నన్నెవరూ గుర్తించట్లేదు, నన్నెవరూ పట్టించుకోవట్లేదు, నా బాధ ఎవరూ అర్థం చేసుకోవట్లేదు అని మదన పడిపోతున్నావ్. కాని నువ్వు ఎందరిని గుర్తించావో, ఎందరిని పట్టించుకున్నావు, ఎంతమంది బాధ తీర్చావో, ఎంతమంది గురించి ఆలోచించావో ఒక్కసారి లెక్క కట్టుకో. అప్పుడు మీకే అర్థమవుతుంది నీ గురించి ఎవరు ఆలోచించాలి, ఎందుకు ఆలోచించాలి అని. ఈ ఊరికి ఆ ఊరు ఎంత దూరమో ఆ ఊరికి ఈ ఊరు కూడా అంతే దూరం కదా. ఎప్పుడైతే నువ్వు ఎదుటివాడిని పట్టించుకోవడం మానేస్తావో అప్పుడే వాళ్లు కూడా నీ గురించి ఆలోచించడం మానేస్తారని మర్చిపోకు. నీకు అవసరం వచ్చినప్పుడు ఎదుటివాడికి ఫోన్ చేయడం, మాట్లాడటం, కలవడం ఇవి కాదు మనిషి పుట్టుక పుట్టిన వాడు చేయాల్సింది. ఎదుటివాడికి అవసరం వచ్చినప్పుడు మాట్లాడు, ఎదుటివాడు కలవాలనుకున్నప్పుడు కలువు, ఎదుటివాడు చూడాలనుకున్నప్పుడు కనపడు. కాని ఆ టైంలో మనం పక్కన ఉండం, వాళ్లకి ఏ సాయం చెయ్యం. కాని మనకు అవసరం వచ్చినప్పుడు మాత్రం ఉచ్చనిత్యాలు మరిచిపోయి కాళ్ల బేరానికి వెళతాం. అవసరం నిన్ను అతఃపాతాళానికి నెట్టివేస్తుందని మర్చిపోకు. ఆపదలో ఉన్న వ్యక్తి దగ్గరికి నువ్వు వెళితే, నీకు అవసరం వచ్చినప్పుడు నువ్వు అడగక్కర్లేదు, ఆ వ్యక్తే నిన్ను నెత్తిన పెట్టుకుంటాడు. ఈ విషయానికి జనాలకి ఎందుకు అర్థం కావట్లేదు, నాకు అర్థం కావట్లేదు. చివరిగా ఒక మాట చెప్తాను, గుర్తుపెట్టుకో నేస్తమా. మనల్ని అమితంగా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే వ్యక్తులు ఒక్కసారి ద్వేషించడం మొదలుపెడితే ఎంతటి శత్రువు కూడా పనికిరాడు, అంతలా ద్వేషిస్తాడు. అమృతం కురిపించే మనస్సు విషాన్ని చంపడం మొదలుపెడితే కాలకూట విషం కూడా తలదించుకోవాల్సిందే. కాబట్టి ప్రేమని ప్రేమగా ఉన్నప్పుడే ఆస్వాదించు, దానిని పగగా మార్చుకోకు. ఆ పగను తట్టుకోవడం ఆ బ్రహ్మదేవుడు తరం కూడా కాదు. అమితంగా ప్రేమించే వాళ్లే అమితంగా ద్వేషించే పరిస్థితిని నువ్వు తెచ్చుకున్నావంటే నీకంటే మూర్ఖుడు, నీకంటే నీచుడు ఎవడూ ఉండడని గుర్తుపెట్టుకో. అలాంటి పరిస్థితి ఏ ఒక్కరికి రాకూడదని మనసారా కోరుకుంటూ.